జరగండి, ముందు జరుగుతూ ఉంటే కొద్ది స్థలం ఇవ్వండి.
పన్ను నరసింహ నుండి పో, నరసింహ ఆ పక్క ఉండు పో. చిన్న చిన్నగా నాయన మీకు తెలీదు, బొట్టు పెట్టమను అమ్మా.
ఎన్నుకోవాలని చెప్పాలి. ఓకే, నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. ఓకే, thanks అమ్మా.
చేతిలో పెట్టు, చేతులు చేతిలో పెట్టు, చేతిలో పెట్టు, చేతిలో పెట్టు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గొప్ప వ్యక్తి. ఓకే, ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. మీరు తప్పకుండా ఈసారి సైకిల్ గుర్తు కొట్టేసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలమ్మా. నీకు పింఛన్ వస్తుందా? 3000 వస్తుందా? తెలుగుదేశం ప్రభుత్వం వస్తే 4000 అవుతుందమ్మా. ఆయన కూడా చాలా మంచి వ్యక్తి. ఓకే,
మీ మనిషి అయినా మా మనిషి అయినా నీవు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నా. ఈసారి కాకర్ల సురేష్కి మీ కోరికలన్నీ తీర్చుకుని
చాలా గొప్ప వ్యక్తి. ఓకే
మేడం అయ్యా అడుగుతున్నా క్యాలెండర్.
అమ్మా, thanks అయ్యా.
ఉదయగిరి బాగుపడాలంటే సైకిల్ గెలవాలా, గుర్తుపెట్టుకోండమ్మా.
నీకు 4000 వస్తుందమ్మా. నువ్వన్నా చెప్పాలి పెద్దలకి. ఓకే, నమస్తే అయ్యా. నమస్తే.
క్యాలెండర్లు కూడా ఉన్నాయా?
కాకర్ల సునీలు మా ఆవిడ. కాకర్ల సురేష్ మంచి వ్యక్తి. మంచి వ్యక్తులు గెలిపించుకుంటే రాష్ట్రం బాగుంటుంది. నీకు బస్సు ఉచిత ప్రయాణం, ఇద్దరు పిల్లలు ఉన్నారా?
ఉచిత బస్సు ప్రయాణం, సమాజంలో వారికి ప్రత్యేక గౌరవం.
ముగ్గురు పిల్లలు ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ముగ్గురు పిల్లలకి అమ్మఒడి కింద 15,000 చొప్పున 45,000 వస్తాయమ్మా నీకు.
యువగళం పథకం ద్వారా యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతితో భరోసా.
పిల్లల్ని చక్కగా చదివించుకోవచ్చు. సరే, ఎవరు వస్తే ఏముందిలేమ్మా, ఫస్ట్ పిల్లల్ని బాగా చదివించమ్మా.
ప్రతి ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే వారిలో ప్రతి ఒక్కరికి.
పిల్లలు బాగా చదివిస్తే జీవితాలు బాగుంటాయి. నీకు ఆర్టీసీ
ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ మహాశైల 5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ తెలుగుదేశం పార్టీ హామీలుగా ఇస్తున్న పథకాలు సూపర్ 6 పథకం క్రింద ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం.
3 గ్యాస్ సిలిండర్లు ఉచితం సంవత్సరానికి. నీకు సంవత్సరానికి నెలకి 1500 రూపాయలు, 1500 రూపాయలు వస్తుంది.
అన్నదాత ప్రతి రైతుకు ఏడాది 20,000 రూపాయల ఆర్థిక సాయం.
పింఛన్ ఎవరికైతే రాదో ఆ మహిళలకి నెలకి 1500 రూపాయలు ఇస్తుంది.
బీసీలకు రక్షణ చట్టం తెచ్చి వారికి అన్ని విధాలుగా భరోసా.
నీ ఇంటి ఖర్చులు.
ప్రతి ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే వారిలో ప్రతి ఒక్కరికి ఏడాదికి 15,000 రూపాయల సాయం. ఈ పథకం క్రింద ప్రతి కుటుంబానికి
ఐ మూతల్పమూతమస్తు సుప్రదిష్టమస్తు. ఓం సాంగం సాయుధం సహానం సత్యం పత్ని పురాసమేతాది మహాగణాది పూజాంచ.
మీ అందరికీ అందించాలంటే ప్రతి ఒక్కరూ సైకిల్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. 1000 రూపాయల నుండి 3 లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా 30% తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా 30% నుంచి 40% డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా 40% వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to 40% discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా 30% ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా 30% డిస్కౌంట్ తో 24 మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.